brs పార్టీ శ్రేణులను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నామని అన్నారు మాజీ మంత్రి Errabelli Dayakar Rao. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రానికి చెందిన మన్సూర్ అనే brs కార్యకర్త ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. ఈ నేపథ్యంలో పార్టీ సభ్యత్వం ఉండడంతో అతని కుటుంబానికి రెండు లక్షల రూపాయల చెక్కును మాజీ మంత్రి ఎర్రబెల్లి అందజేశారు. అధికారంలో ఉన్నా లేకపోయినా నాయకులను, కార్యకర్తలను brs పార్టీ కాపాడుకుంటుందని ఈ సందర్భంగా ఎర్రబెల్లి స్పష్టం చేశారు.
T R S party, B R S party insurance కానీ, కార్యకర్తలు చనిపోయినప్పుడు కానీ, ఆ కుటుంబాలకి ఏమన్నైతే కానీ ఆదుకునేది దేశంలో number one B R S party, T R S party. అందుకే ఇవాళ ఒక కార్యకర్త చనిపోయిందంటే రెండు లక్షల చెక్ను అందజేయడం జరిగింది. ఈ విధానం ఏ పార్టీలో లేదు. మరి కాంగ్రెస్ పార్టీ ఇన్నేళ్ళ బతుకున్నది, రాష్ట్రం లేలింది, దేశం లేలింది, ఇన్నేళ్ళు లేలింది. ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చనిపోయినప్పుడు ఆదుకున్న విధానం వాళ్ళ వాళ్ళు ఎవరైనా.